హాయ్ అండి, నమస్తే. Welcome to Simple Recipes and Vlogs. ఈ సమ్మర్లో పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఫ్రూట్స్ కస్టర్డ్ని చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ చేయటానికి స్టవ్ పైన ఒక పాత్రను పెట్టి దీనిలో పాలు వేసి కొద్దిగా మరిగించాలి. దీనిలో హాఫ్ కప్ పాలను కస్టర్డ్ పౌడర్ కలుపుకోవటానికి పక్కన పెట్టుకొని మిగతా పాలను వేడి చేసుకోవాలి. ఈ పాలను అడుగంటకుండా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. తరువాత ఒక బౌల్లో 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ను తీసుకోండి. దీనిలో మనం ముందుగా పెట్టుకున్న పాలను కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. నేనైతే వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ను తీసుకున్నానండి. దీన్ని వీడియోలో చూపించిన విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ కస్టర్డ్ని పిల్లలు ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తరువాత ఈ మరుగుతున్న పాల్లో ఒక కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదార పాలలో కరిగినంత వరకు కలుపుతూ ఉండండి. పంచదార పూర్తిగా కరిగిన తరువాత ఒకసారి స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. ఒకవేళ సరిపోయినట్టయితే కొద్దిగా పంచదార వేసి మళ్ళీ కలుపుకోండి. లీటర్ పాలకి 200 గ్రాముల పంచదార అయితే సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే టేస్ట్ చూసి వేసుకోండి. అలాగే దీనిలో ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ను కొద్ది కొద్దిగా వేస్తూ లో ఫ్లేమ్లో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కస్టర్డ్ను వేసిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత దించేయండి. ఎక్కువ టైము స్టవ్ పైన వదిలేస్తే కస్టర్డ్ గట్టి పడిపోతుందండి. అందుకని ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే దించేయండి. ఈ కస్టర్డ్ చల్లారిన వరకు కలుపుతూ ఉండాలండి. తరువాత మీకు ఇష్టమైన అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ ఏవైనా వేసుకోండి. నేనైతే దానిమ్మ, యాపిల్, బనానా తీసుకున్నానండి. మీకు ఏవి అవైలబుల్గా ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకొని వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే ఫ్రూట్స్ కస్టర్డ్ రెడీ అయినట్టే. దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లబడిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. రెసిపీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.